శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము వినాయక చవితికి మనం ఉండ్రాల పాయసము చేసుకుంటాం కదండి. వరిపిండితోన చేసుకుంటారు. అలా కాకుండా మనము మైదా పిండి అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా పర్వాలేదు. మీకు ఇప్పుడు మైదా పిండితోనే నేను చూపిస్తున్నాను. ఇదేంటంటే మనము ముందు రోజు చేసుకుని ఉంచేసుకోవచ్చు. పాలు అంటే ఏంటంటే మనం వాడని పాలు మన ప్యాకెట్ తెచ్చుకుంటాం కదండి. ముందు మనం దీనికి కొద్దిగా తీసుకున్న తర్వాత ప్యాకెట్ వాడుకోవచ్చు. ఇది చేసుకునే విధానం ఏంటంటే ఈ పాలు వేసి ఈ పిండి తడుపుకోవాలి మనము. ఇదిగో చూడండి, ఇలా ఈ పాలతోనే తడిపి పెట్టుకోవాలి మనం. ఇది మనము ఒక ప్లేటు ఇలా పెట్టుకోవాలి. ఈ ప్లేట్లో ఏంటంటే పిండి కొంచెం ఇలాగ వేసుకోవాలి. అంటే మనం ఉండ్రాలు అవి చేస్తుంటాం కదా, చేసినప్పుడు ఆ ప్లేట్ కత్తుకోకుండా ఈ పిండి మనం వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది తయారు చేసి పెట్టుకుందాం. చూడండి ఇలాగ ఉంది కదా, ఇది చేయిలో పట్టుకోవాలి ఇలాగా. ఇక చూడండి, ఇలాగ ముందు రోజు కానీ 2 రోజుల ముందైనా పర్వాలేదు. అలా చేసుకొని ఇవి ఆరిన తర్వాత ఒక డబ్బాలా నిల్వ చేసుకుంటే మనము ఎప్పుడైనా 6 నెలలు కానీ 3 నెలలు కానీ కూడా మనము నిల్వ ఉంటాయి ఇవి. అప్పటికప్పటికైనా పండగ రోజు వరిపిండితోనే చేసుకోవడం కంగారు కంగారుగా ఉంటుంది కదండి. ఇలా ముందు రోజు చేసుకున్నాడు మనం ఈజీగా పనులు అయిపోతాయి మనకు. ఇదిగో చూడండి, ఇలాగా అన్నీ ఇలా చేసుకోవాలి. చేసుకుని ఒక గంట ఆరిపోతే చాలు. మనం బియ్యం పిండితో ఎలా చేసి ఉంటాయో అలాగే ఉంటాయండి ఇది కూడా. ఇదిగోండి ఇలా చేసేసుకున్నాను అన్నీ. మనం ఉండ్రాళ్ళలాగా ఇలా చేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక గ్లాస్ కొంచెం తక్కువ ఉంది కదండి ఇవి. మనం పంచదార కూడా అలాగే వేసుకోవాలి. పంచదార కొంచెం వేసుకుని కొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఇక జీడిపప్పు, ఇలాచీ పౌడరు, కిస్మిస్లు, నెయ్యి, ఇంకో పాలు పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఈ పాలు మరిగినప్పుడు మనము ఇవి వేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఎలాగైనా ఒక మెత్తటి వరకు ఉంచుకోవాలి. మనం ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మనం జీడిపప్పు కిస్మిస్లు వేపేసుకుందాం. అది ఉడికేలోపు ఇది చేసేసుకుందాం. జీడిపప్పులు వేసుకుని కిస్మిస్లు కూడా ఇందులోనే వేపుకోవాలి. ఈ రంగు వచ్చినాయి కదండి, ఇవి మనము ఆపేసుకోవాలి పొయ్యి. ఇదిగో చూడండి, ఇదాక వచ్చింది కదండి. ఇలా పట్టుకొని చూస్తే కొంచెం మెత్తదనం వస్తే చాలు. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం పంచదార వేసేసుకుందాం. 2 స్పూన్ల బెల్లము వేసేసుకుందాం. 2 స్పూన్ల బెల్లము ఇందులోనే వేసేసుకుందాం.
ఇది కలుపుకున్నాం కదండి. ఇలాగా ఈ బెల్లము పంచదార కరిగిన తర్వాత 2 స్పూన్ల బియ్యపిండి వాటర్లో కలిపి వేసుకోవాలి. చిక్కదనానికి వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్లు వేసుకోవాలి. ఇలాచీ పౌడరు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని మనము ఒక కప్పులో పెట్టుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా కప్పులో పోసుకొని మనము దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఉండ్రాల పాయసం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.